హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి రేసులో సామాజిక సేవకుడు ఆరిఫ్ అలీ. హిందూపురం పార్లమెంట్ సెగ్మెంట్ MP అభ్యర్థిగా కదిరి నియోజకవర్గానికి చెందిన ప్రముఖ నాయకులు శ్రీ ఎన్ ఆరిఫ్ అలీ గారు పోటీ చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. అతను పోటీ చేయడంతో జిల్లా కాంగ్రెస్కు కలిసొస్తుంది అని జిల్లాలోని ముస్లిం ప్రజా సంఘాలు, బహుజన సంఘాలు భావిస్తున్నాయి. కదిరి నియోజకవర్గంలో గతంలో 2004వ సంవత్సరంలో ఎంఐఎం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి అప్పుడు ఎంఐఎం పార్టీ స్థానికంగా నిర్వీర్యంగా గుర్తింపు లేకున్నా తన వ్యక్తిత్వాన్ని, తన మంచితనాన్ని, సేవాభావాన్ని చూసి ఆయనకు దాదాపు 10,000 పైచిలుకు ఓట్లు రావడం, ఆ తరువాత ఆయన దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో 2009లో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రధానమంత్రి 15 సూత్రాల కమిటీ సభ్యులుగా, ఏపీసీసీ మైనారిటీ రాష్ట్ర సమన్వయకర్తగా పనిచేశారు. గతంలో రాహుల్ గాంధీ గారు నిర్వహించిన రైతు పాదయాత్రలో ఓడీసీ నుండి 10 కిలోమీటర్లు ఆయన పాల్గొనడం జరిగింది. 2018లో ఆయన ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్ఆర్పి, యూసీసీ లాంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో ఉద్యమ కార్యక్రమాలు చేపట్టారు. ఆయన అనేక సామాజిక కార్యక్రమాలలో సీఎం ఇబ్రహీం సాబ్, మాజీ కేంద్ర మంత్రి వర్యులు మరియు జమాతే ఉలామా ఏ హింద్ జాతీయ అధ్యక్షులు శ్రీ మౌలానా హర్షద్ మదనీ, మౌలానా అసద్ మదనీ, మౌలానా సజ్జద్ నౌమానీ లాంటి జాతీయ ముస్లిం మేధావులతో సత్సంబాలు కొనసాగిస్తూ జాతీయ స్థాయి నుంచి మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో సామాజిక సేవలు, కోవిడ్ మహమ్మారి సమయంలో బాధితులను ఆదుకోవడం, దాదాపు సంవత్సరాల నుండి ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించిన ఘనత మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉచిత వైద్య శిబిరాలు, శస్త్రచికిత్సలకు తోడ్పాటు అందించడం, ప్రతి సంవత్సరం దాదాపు 300 మందికి ఉచిత ఒడుగుల కార్యక్రమం, మత సామరస్య, పరమత సహనం, సోదరాభావం, వసుదైక కుటుంబ నిర్మాణం కోసం సామాజిక శాంతి, సామరస్య, నేషనల్ ఇంటిగ్రేషన్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ముస్లిం సమాజం ధార్మిక సేవల్లో అట్టడుగు వర్గాల నుండి అత్యున్నత స్థాయి వరకు సత్సంబాలు నెరుపుతూ అన్ని సామాజిక వర్గాల్లో తనదైన గుర్తింపు తెచ్చుకొని సేవలు కొనసాగిస్తున్న నూతన కాల్వ ఆరిఫ్ అలీకి కాంగ్రెస్ అధిష్టానం హిందూపురం పార్లమెంట్ సీటును ఇస్తే అన్ని సామాజిక వర్గాలతో కలిసి పనిచేసే ఆరిఫ్ అలీ గెలుపొందే అవకాశం ఉందని సత్యసాయి జిల్లాలోని ప్రజా సంఘాలు, ముస్లిం సామాజిక సేవా సంఘాలు, బహుజన సంఘాలు, ముస్లిం మైనారిటీ వర్గాలు కోరుకుంటున్నాయి.
జై హింద్ మిత్రులారా, హిందూపురం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు, అదేవిధంగా హిందూపురం పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాసంఘ నాయకులకు, బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరికి నమస్కారం.
2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిత్వం కోసము, పార్లమెంట్లో పోటీ చేయడం కోసము నేను ఎన్ ఆరిఫ్ అలీ మీకు సుపరిచితుణ్ణి. గతంలో ఎన్నో విధాలుగా మీ అందరికీ పరిచయుణ్ణి, మీ ముందుకు రానున్నాను. మీరంతా పెద్ద మనసుతో మనస్ఫూర్తిగా స్వాగతిస్తారని, సహకరిస్తారని ఆశిస్తున్నాను. గత కొన్ని సంవత్సరాలుగా మనము దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాము. అటు కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు కానీ, ముఖ్యంగా మైనార్టీలకు, బడుగు బలహీన వర్గాలకు, క్రైస్తవ సోదరులకు, వెనుకబడినటువంటి మా సోదరుల కోసం ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు కానీ ఆచరణ రూపంలో తీసుకొని రావడం లేదు. ఎటువంటి ఆదరణ కూడా ఈ పైన తెలిపినటువంటి సామాజిక వర్గాలకు అందుబాటులో లేకుండా చేశాయి. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి విధానాలతో, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్టాలతో దేశ సార్వభౌమత్వాన్ని, అన్యోన్యతను, సోదరభావాన్ని చిన్నాభిన్నం చేసి భారతదేశము గత 72-74 సంవత్సరాల్లో సాధించిన ఘనత మరియు గతంలో ఉన్నటువంటి పాలకులు అందించినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను నీరుగార్చి ఒకే ఎజెండా, ఉన్నోళ్ళ లేనోళ్ళ దగ్గర కొల్లగొట్టడము, ఉన్నోళ్లకు అంటగట్టడము, ఈ విధమైనటువంటి ధోరణితో భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ అభివృద్ధిని ఎంతో నష్టం కలిగించారు. ఆ దృక్పథంతో గత కొన్ని సంవత్సరాలుగా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ కేవలం పత్రికను నడుపుకుంటూ, అదేవిధంగా ప్రజా సేవలు చేస్తూ మీ యొక్క అందరి మన్ననలు పొందాను. కానీ ఈ పరిస్థితుల్లో ప్రశ్నించే వాళ్ళు లేకపోవడము చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ప్రజల ఓట్లతో, ప్రజల అభిమానంతో గెలిచిన వాళ్ళు గెలిచిన తరువాత ఎన్నికల ముందు చేసే వాగ్దానాలను మరిచి తమ స్వార్థం కోసం పనిచేస్తున్నారు. అలా కాకుండా కింద స్థాయి నుంచి వచ్చాము, గ్రౌండ్ లెవెల్ బాధలు, కష్టాలు, ప్రజలు పడేటటువంటి ఇబ్బందుల గురించి అవగాహన కలిగిన వ్యక్తులము, మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి రుగ్మతలు కానీ, మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి వారికి కావాల్సినటువంటి సదుపాయాల గురించి కానీ అవగాహన కలిగిన వ్యక్తిని కాబట్టి, పేద బడుగు బలహీన వర్గాల మధ్యలో పెరిగిన వ్యక్తిని కాబట్టి, వాటినన్నింటినీ అవగాహన పొందిన వ్యక్తిని కాబట్టి, ఆ సమస్యల పరిష్కారం కోసం నా వంతు కృషి చేసే బాధ్యత ఒక భారతీయుడిగా నా మీద ఉంది, ఒక భారతదేశ పౌరునిగా నా మీద ఉంది. కాబట్టి మీ అందరి యొక్క మద్దతు కోసము, మీ అందరి యొక్క ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్నాను. సంబంధిత పెద్దలతో రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా నాకు పరిచయం ఉన్నటువంటి అన్ని సంఘాలు, కుల సంఘాలు, మత సంఘాలు, మరి అదేవిధంగా సామాజిక సేవ చేసేటటువంటి నాయకులు, కార్యకర్తలతో సంప్రదింపులు చేశాను. ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా అభినందించారు, స్వాగతించారు. మన యొక్క హిందూపురం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు, 14 లక్షల పైచులుకు మంది ఓటర్లు మీరు కూడా స్వాగతిస్తారని, ఆదరిస్తారని, దీనికి మనస్ఫూర్తిగా సహకరిస్తారని కోరుకుంటూ మీ అందరి యొక్క సపోర్ట్ను ఆశిస్తూ మీ ముందుకు రానున్నాను. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కూడా చర్చించడం జరిగింది. వారు కూడా నా అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్కరూ, ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ, రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ, దేశంలో వసుదైక కుటుంబాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ, సోదర భావాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తారని, నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, పార్టీలకు అతీతంగా ఏ విధంగా గతంలో మేము సేవ చేశామో అదేవిధంగా పార్టీలకు అతీతంగా నన్ను కూడా మీలో ఒక్కడిగా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. జై హింద్ మిత్రులారా.